మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఘోరం, దారుణం. హర్యానాలో ఓ వ్యక్తి సరిదిద్దుకోలేని తప్పు చేశాడు. సభ్య సమాజం ఆయన్ని తీవ్రంగా ప్రశ్నిస్తోంది. ఇంతకీ అతను చేసినటువంటి పని ఏంటంటే, భార్యతో జరిగిన గొడవ వల్ల మనస్తాపానికి చెంది తన నలుగురు పిల్లలతో కలిసి ఎక్స్ప్రెస్ కు ఎదురెళ్లి తాను తనువు చాలించాడు. ఎంత ఘోరం! అసలు భార్యాభర్తల మధ్య గొడవలు జరిగితే పిల్లలు ఏం చేశారు? పసిపిల్లల ప్రాణాలు తీసే హక్కు మీకెవరిచ్చారు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆగ్రహం తెప్పిస్తున్నటువంటి అంశం. ఇక్కడ బీహార్కు చెందిన, బీహార్ ఫరీదాబాద్ కు చెందినటువంటి నలభై ఐదు సంవత్సరాల మనోజ్ తన భార్య ప్రియతో జరిగినటువంటి గొడవ వల్ల మనస్తాపం చెందాడు. పిల్లల్ని, నలుగురు పిల్లల్ని పార్క్ తీసుకువెళ్తానని నమ్మించి తీసుకెళ్లాడు. ఇష్టమైన స్నాక్స్ కొనిచ్చాడు, కూల్ డ్రింక్స్ పట్టించాడు, స్నాక్స్ తినిపించాడు. ఆ తర్వాత నేరుగా రైల్వే ట్రాక్ పైకి తీసుకువెళ్తూ ఉన్నాడు. ఇంతలోనే ఎక్స్ప్రెస్ వేగంగా దూసుకొస్తోంది. ఆ పిల్లలు ఆ వేగానికి భయపడి తప్పించుకోవాలి అనుకున్నా కూడా ఆయన చేతులు వదలకుండా గట్టిగా పట్టుకుని తనతో పాటు తన పిల్లల్ని కూడా చంపేయాలి అనుకున్నాడు. ఎంత ఘోరం! వినటానికే చాలా భయమేస్తోంది కదా. మరి ప్రత్యక్షంగా ఈ ఘటన చూస్తే అసలు గుండెలు అదిరిపోవటం లేదు. ఇందులో భార్య భర్తల మధ్య గొడవ అనేది కామన్. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ గొడవలు, తగాదాలు, సరిదిద్దుకోవటాలు, కలిసిపోవడాలు అన్ని కామన్ గా ఉంటాయి. కానీ పిల్లలు ఏం చేశారు? కనీసం అమ్మా నాన్న ఎందుకు గొడవ పడుతున్నారో కూడా తెలియలేనటువంటి పసితనం వాళ్ళది. అలాంటిది ఈ వ్యక్తి మనోజ్ చేసినటువంటి పనికి ఇప్పుడు నెటిజన్లు మండిపడుతున్నారు. చచ్చిపోతే నువ్వు చనిపోవాలి, కానీ పిల్లలు ఏం చేశారు? పిల్లలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వదిలేస్తే వాళ్ళే ఎంచక్కా బతుకుతారు కదా, ఎవరొకరు పెంచుకుంటారు కదా, లేకపోతే గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆశ్రమాల్లో ఉంటారు కదా. కానీ అలా బలవంతంగా పసిపిల్లలను చంపే హక్కు నీకెవరిచ్చారు అంటూ చనిపోయినటువంటి వ్యక్తిని కూడా ఈ మాటలు అడగాలి అనిపిస్తోంది ప్రతి ఒక్కరికి. ఇక్కడ భార్య ప్రియతో అతనికి గొడవ జరగటంతో మంగళవారం రోజు ఆయన మనస్తాపం చెంది పిల్లలతో సహా తను కూడా తనువు చాలించాలనుకున్నాడు. ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి హర్యానాలో ఒక రైల్వే స్టేషన్ కి వెళ్లి ఎక్స్ప్రెస్ ఎదురుగా నిలబడి ఆ పిల్లలు నాన్న ట్రైన్ వచ్చేస్తుంది, నాన్న మనల్ని గుద్దేస్తుందేమో రైలు అని ప్రాధేయపడినా కూడా అతను వినకుండా ఆ కోపంలో అనుకోవచ్చు, లేకపోతే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయము ఐదు ప్రాణాలు బలైపోయాయి. అందులో నలుగురు పిల్లలు ఉన్నారు అంటే ఈ ఘటన వినటానికే చాలా గుండె బరువెక్కిపోతోంది. చాలా ఘటనలు చూస్తున్నాం. భార్య భర్తల మధ్య గొడవల కారణంగా అప్పుల బాధలు భరించలేక, లేకపోతే పిల్లల్ని వాళ్ళు అనుకున్నట్టుగా చదివించలేని పరిస్థితుల వల్ల, ఇలా కారణాలు ఏమైనా కావచ్చు. పిల్లల ప్రాణాలు తీసి వాళ్ళు కూడా ప్రాణాలు పోగొట్టుకోవాలి అనుకోవడం, ప్రాణాలు తీసుకోవాలి అనుకోవటం చాలా అవివేకం, అనాలోచితమైన నిర్ణయం, చాలా ఘోరమైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయంగానే మనం చెప్పాలి. ఎందుకంటే క్షణికావేశంలో కాకుండా కాస్త మనసు ప్రశాంతత చేసుకుని ఆలోచిస్తే, తరచూ తన భార్యతో జరుగుతున్న గొడవల వల్ల తనకి తన భార్యకి పడకపోతే అక్కడి నుంచి ఆ ఆ పరిస్థితి నుంచి బయటపడటానికి అనేక మార్గాలు ఉన్నాయి. తన నుంచి విడిపోవచ్చు, పిల్లల్ని పట్టుకుని వేరే చోటుకి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇతనికి కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్సే కాబట్టి పని చేసుకోగలడు, పిల్లల్ని పోషించుకోగలడు, వేరే చోట కాపురం ఉండగలడు. కానీ ఇవన్నీ మానేసి భార్యతో జరిగిన గొడవల వల్ల మనస్తాపం చెంది క్షణికావేశంలో ఇంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు అంటే ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఒక రకంగా ఇది ఒక సైకోయిజం అని నేను అంటాను. ఎందుకంటే పిల్లలు వాళ్ళని చూస్తే ఎంత సున్నితంగా ఉంటారు, వాళ్ళకి ఏదైనా కొనివ్వాలనిపిస్తుంది, ఏదైనా చేయాలనిపిస్తుంది. ఒకవేళ మన దగ్గర ఆ కెపాసిటీ లేకపోయినా అప్పు చేసి కూడా పిల్లల్ని బాగా చదివించాలని, బంగారు భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలని మనం ఎన్నో డ్రీమ్స్ లో ఉంటాం. ఎందుకంటే ఇక పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి పేరెంట్స్ కి కూడా వాళ్ళే ఫ్యూచర్ గా మారిపోతూ ఉంటారు. అంత సాక్రిఫైస్ చేస్తాం, అంత త్యాగం చేస్తాం. ఈవెన్ మహిళలైతే ఉద్యోగాలు కూడా త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే మగవాళ్ళు కూడా ఒకవేళ ఇంట్లో పరిస్థితులు బాగోక లేకపోతే పిల్లలు ఏదైనా ఛాలెంజ్డ్ గా పుట్టితే వాళ్ళ కోసం మంచి మంచి జాబ్స్ సాక్రిఫైస్ చేసి ఏదో చిన్న చిన్న వ్యాపారాలతో కుటుంబాన్ని నడిపిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని చూసి తెచ్చుకోవాల్సిన ధైర్యం. కాకపోతే కొన్ని చోట్ల మాత్రం ఒక ఇంక ఏమీ చేయలేనటువంటి చేతగానితనంలో ఇలాంటి నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు, ఘోరమైన నిర్ణయాలు తీసుకొని పిల్లల్ని చంపేస్తున్నారు. ఇక్కడ చ- నిజంగా చెప్పాలంటే డైరెక్ట్ గా ఆయన మర్డర్ చేసినట్టే. ఎందుకంటే అక్కడ కారణం ఏదైనా కావచ్చు. వాళ్ళు ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్న నలుగురు పిల్లల్ని కూడా కన్న తండ్రే ఇలా హతమార్చడం అనేది ఎట్లా చూడాలి? అసలు హతమార్చడం అని ఎందుకు వాడుతున్నాము అంటే బలవన్ మరణమే కదా. ఆ పిల్లలకి తెలుసా, నాన్న ఇప్పటి వరకు అన్ని మనకు కావాల్సినవి కొనిచ్చాడు, నాన్న పార్కు తీసుకెళ్తానన్నాడు, ఓ ముందు మనకి ఇష్టమైనవన్నీ కొనిచ్చాడు, చక్కగా నడుచుకుంటూనో లేకపోతే ఏదో వెహికల్లో వెళ్తూ తింటూ ఎంజాయ్ చేస్తూ పార్క్ లో వెళ్ళి ఆడుకుందాం, ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోదాం అమ్మ దగ్గరికి అని అనుకుంటారు పిల్లలు. ఎందుకంటే వాళ్ళకి అంతకు మించి ఇంకొక ఆలోచన కూడా రాదు ఆ పసి వయసుకి. అలాంటి వ్యక్తి ఎంత కఠినమైన నిర్ణయం, గుండెల్లో మరి ఎంత బాధ ఉందో, ఎంత కోపం ఉందో, ఎంత క్షణికావేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాడో తెలియదు. కానీ జనరల్ గానే కొంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి ట్రై రైల్వే ట్రాక్స్ దగ్గరికి వెళ్తారు. ఆ వేగంగా వచ్చే ట్రైన్ ను చూసి భయపడి అప్పటికెప్పుడు కూడా నిర్ణయం మార్చుకొని వెనక్కి వచ్చేసే వాళ్ళు ఉన్నారు. అలాంటిది పసిపిల్లలు ఎక్స్ప్రెస్ అంటే ఏ వేగంతో వస్తుందో తెలుసు, అలా దూసుకొస్తున్న రైలుకి ఎదురుగా తండ్రి చేతులు గట్టిగా పట్టేసుకుంటే ఎంత విలవిలలాడిపోయి ఉంటారు. ఆ ఎక్స్ప్రెస్ వచ్చి ఒక్కసారిగా ఢీకొనటంతో నలుగురు పిల్లలతో పాటు ఆ మనోజ్ బాడీ కూడా చెల్లా చెదురైపోయింది. విగత జీవులుగా పడి ఉన్నటువంటి ఆ మృతదేహాలను చూసి పోలీసులు కూడా షాక్ అయిపోయారు. పోలీసులు కంట కూడా కన్నీళ్లు తెప్పించింది ఘటన. అయితే మనోజ్ పాకెట్ లో ఉన్నటువంటి ఒక సెల్ ఫోన్, అలాగే ఒక కాంటాక్ట్ నెంబర్ ఒక స్లిప్ పైన రాసుంటే ఆ నెంబర్ కి పోలీసులు కాల్ చేసి వైఫ్ ప్రియకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆమె హుటాహుటిన గుండెలు బాదుకుంటూ బోరును విలపిస్తూ ఆ ట్రాక్ వద్దకు చేరి ఒకవైపు పిల్లలు అలా విగత జీవులుగా ఉండటం, చెల్లా చెదురు పడిపోయినటువంటి ఆ మృతదేహాలను చూసి అల్లాడిపోయింది. మరొక వైపు భర్త, ఎందుకంటే గొడవలు అనేది సరిదిద్దుకోవటానికి అవకాశం ఉన్నవే, అంత కోపం పెంచుకొని కక్షలు పెంచుకున్నంత ఏమీ భార్యాభర్తల మధ్య ఉండవు. చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చు, ఒకరికి ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. ఇలా ఏదో కొన్ని విషయాల్లో విభేదాల వల్ల తగాదాలు జరగచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, రిలేషన్స్ వల్ల కావచ్చు. కానీ ఇవేవి క్షమించరాని తప్పులైతే కాదు. ఒకవేళ మనకు అంతగా నచ్చకపోతే దాని నుంచి మనం స్కిప్ అవ్వడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. ఏదో రకంగా విడిపోవచ్చు, పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వచ్చు, ఒక మంచి నాన్నగా పేరు తెచ్చుకోవచ్చు ఆ మనోజ్. కానీ ఇంత కఠినమైన నిర్ణయం తీసుకొని ఆ పిల్లల్ని ఎదురుగా తీసుకెళ్లి ట్రైన్ గుద్ది చనిపోవటం అనేది అసలు చెప్పడానికి కూడా గుండెలు పిండేస్తోంది కదా. ఇదే కాదండి, చాలా ఘటనలు చూస్తున్నాం మన తెలుగు రాష్ట్రాలు కూడా. ఈ కొన్ని కొన్ని చోట్ల రాజస్థాన్ లో, జైపూర్ లో ఈ అప్పులు చేసి అప్పుల బాధ తాళలేక కుటుంబం మొత్తం కూడా విషం తాగి ఆత్మహత్యలకు పాల్పడాలి అనుకోవటం, లేకపోతే పిల్లల్ని కాలువల్లోనికి తోసేస్తున్నారు, వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేకపోతే విషం ఇచ్చి చంపేస్తున్నారు, లేకపోతే నచ్చిన కూల్ డ్రింక్ కొనిచ్చినట్టు పిల్లలకి నమ్మించి అందులో విషం కలిపేసి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఎంత బాధేస్తోంది, చాలా బాధాకరం. హర్యానాలో జరిగిన ఈ ఘటన మాత్రం చాలా ఘోరమతి ఘోరమైన విషయం అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరిని కదిలించేస్తోంది, మరొక వైపు కోపం కూడా తెప్పిస్తోంది. ఏం మనోజ్, నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవాడివి, ఆ మాత్రం భార్య నుంచి ఒకవేళ విడిపోయి పిల్లల్ని పెట్టి నువ్వు పోషించుకోలేవా, వాళ్ళని పెంచుకోలేవా, ఎందుకు ఇలాంటి దారుణమైన నిర్ణయం తీసుకున్నావని ఎంతో మంది నెటిజన్లు కూడా ప్రశ్నిస్తున్నారు కామెంట్స్ లో. ఏం చేస్తాం, ఇలాంటి ఘోరాలు ఆగాల్సిందే. కనీసం ఒక్క క్షణం మనం ఆలోచిస్తే గనక సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఒకవేళ అంత ఊబిలో కూరుకుపోయి పేకల్లోతు సమస్యలు ఏమైనా ఉన్నాయి అంటే మొదటి నుంచి చిన్న సమస్యగా ఉన్నప్పటి నుంచి దానికి ఒక పరిష్కారం మనం వెతుక్కుంటే, సొల్యూషన్ వైపు ఆలోచన చేస్తే ఇంద ఇలా ప్రాణాలు తీసుకోవాల్సిన పరిస్థితులు రావు, పసిపిల్లల ప్రాణాలు తీయాల్సినటువంటి దుస్థితి కూడా రాదు. సో ఇలాంటి ఘటనలు అయితే అస్సలు ఇంక ఎప్పుడు కూడా భవిష్యత్తులో రిపీట్ కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒకవేళ ఇలాంటి ఆలోచనలు ఇప్పటికే ఎవరైనా ఉండుంటే దయచేసి విరమించుకోండి. చచ్చిపోయి సాధించేది మాత్రం ఏమీ ఉండదు. మీ ప్రాణాలు పోవటం, బంధువులు మీకోసం కన్నీళ్లు కార్చడం తప్ప అక్కడ ఎవరికీ ఎలాంటి భవిష్యత్తు కూడా ఉండదు. ఎంతో మంది భవిష్యత్తులు ఇలా నాశనం అయిపోతున్నాయి, ప్రాణాలు గాల్లో కలిసిపోవడం తప్ప. వినేవాళ్ళు గుండెలు మాత్రం కదిలించేస్తోంది ఈ ఘటన.
ఏదైనా మాత్రం ఆ మనోజ్ తీసుకున్నటువంటి నిర్ణయం ఘోరాతి ఘోరమైనదనే చెప్పాలి. మరి ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ లో పెట్టండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.